Prime time debate. తెలంగాణలో యూరియా కోసం రోడ్డెక్కాడు రైతన్న. రాష్ట్రం కోరినంత యూరియా సరఫరా ఇచ్చామంటుంది కేంద్రం. కానీ కేంద్రం వివక్ష చూపడం వల్లే తెలంగాణకు యూరియా కష్టాలు వచ్చాయంటుంది రాష్ట్రం. ఎవరి వాదనలో నిజమెంత? మధ్యలో బీఆర్ఎస్ రంగంలోకి వచ్చింది. గత 10 ఏళ్లుగా ఎన్నడూ లేని కొరత కాంగ్రెస్ సర్కార్ వచ్చాక వారి చేతగాని తనం వల్లే ఈ పరిస్థితి వచ్చిందంటుంది బీఆర్ఎస్. మొత్తానికి అసలు యూరియా కష్టాలకు కారకులు ఎవరు? అంతేకాదు, బీఆర్ఎస్ ఒక ఆఫర్ కూడా చేసింది రెండు జాతీయ పార్టీలకు. తెలంగాణలో రైతుల యూరియా కష్టాలను ఏ పార్టీ తీరిస్తే ఆ పార్టీ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మద్దతిస్తామని నిన్న కేటీఆర్ ప్రకటించారు. ఇది ఇంకా ఇంట్రెస్టింగ్గా మారింది. మొత్తానికి తెలంగాణలో యూరియా మంటలు రేపుతున్నాయి. ఈ మంటలకు మరింత ఆజ్యం పోసేలా రాజకీయ నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. దాదాపు 15-20 రోజులుగా ఇదే పరిస్థితి ఉన్నా ఎందుకు కేంద్రం యూరియా ఇవ్వట్లేదు, రాష్ట్రం ఎందుకు తేలేకపోతుంది? మధ్యలో బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలు కానీ విమర్శలు కానీ అందులో నిజమెంత? ఇదే అంశంపై చర్చిద్దాం. డిబేట్లో మాతో పాటు జాయిన్ అవుతున్నారు ఆ మూడు ప్రధాన పార్టీల నుంచి కూడా కీలక నేతలు జాయిన్ అవుతారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ పార్టీ ఎమ్మెల్సీ తాతా మధు, అదేవిధంగా బీజేపీ నుంచి కూడా ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి జాయిన్ అవుతారు. ముందుగా అసలు పార్టీల వాదనలు ఏంటి, ఎవరెవరు ఏం చెప్తున్నారు, యూరియా కష్టాలకు ఏది కారణం అని చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
దేశవ్యాప్తంగా ఈ సమస్య ఉంది, కానీ తెలంగాణలోనే తెలంగాణ ప్రభుత్వం వల్ల ఈ సమస్య వచ్చిందని చెప్పి కొంతమంది గౌరవ పెద్దలు మాట్లాడుతున్నారు. వాళ్ళకి యూరియా ఎప్పుడన్నా చూశారో లేదో నాకు తెలియదు, కనీసం పట్టుకున్నారో లేదో నాకు తెలియదు, పొలంలో చల్లారో లేదో నాకు తెలియదు. కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడి అపాస్పాలు కావద్దు. మీరు ఒక పదవిలో ఉన్నారు, వచ్చిన 3 నెలలకే రిజైన్ చేయాలనే కోరిక మీకు వద్దు. నేను లెక్కలు సహా ఇస్తున్నా, మీరు వెళ్ళి నడ్డా గారిని అడగండి. ఇందుట్లో ఏ ఒక్క తప్పున్నా అది మీరు ఏ రకంగా సవరించుకోగలుగుతారో చెప్పండి. రామచంద్రరావు అంటే నాకు కొంచెం అభిమానం, సౌమ్యుడని. కానీ తెలియని విషయాలను పట్టుకొని పార్టీ కోసం వచ్చిన 3 రోజులలోనే అబద్ధాలు చెప్పి అసత్యాలు చెప్పి ఆ పార్టీని బాగు చేయాలనుకుంటే నీ తరం కాదు.
ఏ ఫర్టిలైజర్ షాప్స్లో కూడా యూరియా కొరత ఉన్నది అని ఎవరు చెప్పట్లే లేదు. దయచేసి మనం రైతాంగం కోసము, రైతాంగ సంక్షేమం కోసము వాస్తవాలు మాట్లాడి వాళ్ళని భయభ్రాంతులు, ఆవేదన గురి చేయకండి. నరేంద్ర మోదీ గారు ఉన్న ప్రభుత్వంలో రైతుకు నష్టం జరగదు, కష్టం జరగదు, రైతుకు మంచి జరుగుతుందని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సెప్టెంబర్ 9 లోపల రాష్ట్రానికి సరిపడా, ఇవాళ మాటిస్తున్నా నేను, రాష్ట్రానికి సరిపడా యూరియా, ఓకే, 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇంకా అవసరం మనకి. ఎవరు ఇస్తా అని స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళకి మేము మద్దతు ఇస్తాం. చలో, ఇక రాష్ట్ర రైతుల తరపున మేము, మాకు 4 ఓట్లున్నాయి పోయి, ఎవరు ఇస్తా అని చెప్తే 2 లక్షల టన్నుల ఎరువు ఎవరు ఇస్తాము అని స్పష్టంగా ప్రకటిస్తే, మోడీ గారన్న ప్రకటించాలా, రాహుల్ గాంధీ గారన్న ప్రకటించాలా?
రైట్, యూరియాపై నాయకుల మధ్య మాటల యుద్ధం మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ అయితే మరో అడుగు ముందుకేసింది. ఉపరాష్ట్రపతి ఎన్నికని దీనికి లింక్ చేసింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అభ్యర్థికి మద్దతు ఇవ్వాలంటే బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కానీ 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణ రైతులకు కావాలి, అది ఇస్తామని హామీ ఇస్తే ఇస్తామంటున్నారు. మన స్క్రీన్పై చూస్తున్నాం చెప్పులతో క్యూ లైన్లు కట్టిన దృశ్యాలు, అదేవిధంగా కాళ్ళు పట్టుకుంటున్న రైతులు, యూరియా కోసం కాళ్ళు పట్టుకుంటున్న రైతులు కూడా కనిపిస్తున్నారు. డిబేట్లో మాతో పాటు జాయిన్ అవుతున్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ తాతా మధు గారు ఖమ్మం నుంచి అందుబాటులో ఉన్నారు. ఖమ్మం జిల్లాకే చెందిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళ జిల్లా నాయకుడే, వాళ్ళ జిల్లా మంత్రి. ఎందుకు వచ్చాయి ఈ యూరియా కష్టాలు? గత 10 ఏళ్లుగా ఎన్నడూ లేని యూరియా కష్టాలు ఎందుకు వచ్చాయి? ముందు ఆది శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. ఆది శ్రీనివాస్ గారు ఏం చెప్తారు అంటే, మీకు తెలుసు వేములవాడ, సిరిసిల్ల ఆ ప్రాంతం కూడా వ్యవసాయం యూరియా ఎక్కువ వాడే ప్రాంతమే అది. ఇంకా 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మనకు కావాలి. ఒక 50,000 మెట్రిక్ టన్నులు ఏదో నిన్న మొన్న రిలీజ్ అయింది, అది ఇంకా మన రాష్ట్రానికి చేరలేదు, రావాలి, అది వారం 10 రోజులు వస్తుందేమో. యూరియా కష్టాలు అయితే నిజంగా ఉన్నాయా, అసలు లేవా యూరియా కష్టాలు? ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తున్నారు. మీరేమో యూరియా కష్టాలు ఉన్నాయి, బీఆర్ఎస్ తప్పుడు ఆరోపణలు చేస్తుందని మీరు అంటారు. యూరియా కష్టాలే లేవు, కాంగ్రెస్ తప్పుడు ఆరోపణ చేస్తుందని బీజేపీ నేతలు అంటారు. ఏంటి వాస్తవం ఏంటి? యూరియా కష్టాలకు కారణం ఏంటి? మీరు కూడా గత 10 ఏళ్ళుగా చూస్తుంటారు, ఎప్పుడు ఇంత యూరియా కష్టాలు అయితే ఎప్పుడు కనిపించలేదు. ప్రభుత్వాలు ఏమున్నా పాలన ఏమున్నా గతంలో ఎప్పుడు కనిపించలేదు.
ఇప్పుడు మీకు 10TV ప్రేక్షకులకు, ప్యానల్ ఉన్న పెద్దలకు నమస్కారాలు. ఇక్కడ ప్రధానంగా యూరియాకు సంబంధించినటువంటి చర్చ జరుగుతున్నటువంటి వేళ రైతులకు సకాలంలో ఎరువులు అందించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది, అందులో ఏమాత్రం అనుమానం లేదు. రైతులకు ఎరువు ఎక్కడైతే అందుతలేదో వచ్చిన ఎరువుని ఇక రాదేమనేటువంటి ఆలోచనతో వచ్చి లైన్లు కట్టడం అనేది కూడా మనం చూస్తున్నాం. రైతులను ఆందోళన చెందకండి, మీ ఎరువులను సప్లై చేస్తామని చెప్పినప్పుడు కూడా వారి ఆందోళన కారణమైనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. నిన్న 2 రోజుల క్రితం వరకు కూడా ఈ రైతు ఎరువు చుట్టూ రాజకీయం చేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కార్ కానీ మా తుమ్మల నాగేశ్వర గారు కూడా అనుకోలేరు. ఇక్కడ ఒక అంశాన్ని రామచంద్రరావు గారు మాట్లాడిన మాటలు కూడా విన్నాం. 20 రోజుల క్రితమే అనుకుంటా రామచంద్రరావు గారు ఏమనంటే 12 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు మేము ఇచ్చినామని చెప్పని మాట చెప్పిండు. అసలు ఇక్కడ మీ ద్వారా నేను ప్రేక్షకులకు 10TV కానీ ప్రేక్షకులకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా, అంకెల్ని మీకు ఇస్తున్నా. మనకు ఈ ఖరీఫ్ 2025 సంవత్సరానికి మన ఖరీఫ్ పంట తెలంగాణకు కావాల్సి 9,80,000 మెట్రిక్ టన్నులు మనకు అలొకేషన్. అలాంటి రామచంద్రరావు గారు ఒక మాట ఏమన్నారు, 12 లక్షలు ఇచ్చినాం, ఎటువైంది మిగతా మిగతా దాని మాట మాట్లాడండి. అసలు మన అలొకేషన్ 9,80,000 మెట్రిక్ టన్నులు అయితే 12 లక్షల మెట్రిక్ టన్నులు అని చెప్పిన వారు మాట్లాడినప్పుడే వారికి అవగాహన లేదు ఎరువులపైన రైతులపైన అనేది ఆ రోజు మేము చెప్పగలిగినాం. ఈ రోజుకు నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే నిన్నటి లెక్కలు మీరు చెప్తే అధికారిక ఈ అధికారిక నేను చెప్పే లెక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి లెక్క చెప్తున్నా. 2025 ఆగస్టు 20వ తేదీ వరకు 8,30,000 మెట్రిక్ టన్ను మనకు రావాలి కేంద్ర ప్రభుత్వం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యూరియా తయారయ్యేది, రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో యూరియా లేదు. మనకి ఏదైతే అర డజన్ లేఖలు ఇప్పటికి పంపినాము, మా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినటువంటి మాట, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిన మాట, పార్లమెంట్ లో మా ఎంపీలు ఆందోళన చేసిర్రు, ఆ ఆందోళన ప్రియాంక గాంధీ గారు కూడా సంఘీభావం చెప్పినటువంటి సందర్భంలో నేను మీ ద్వారా రైతాంగానికి, తెలంగాణకు భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఉంటుంది. ఈ లెక్క తప్పైతే వాళ్ళ అంకెలు చూడమన్నారు, వాళ్ళ అంకెలు గారు చేసే ప్రయత్నం చేస్తున్నారు, మీ అంకెలు సరి చేసే ప్రయత్నం చేస్తున్నాం. అలొకేషన్ యూరియా ఖరీఫ్ 2025కు ఈ సంవత్సరానికి మనకు కావాల్సి 9,80,000 మెట్రిక్ టన్నులు. ఇది లెక్క రాష్ట్ర ప్రభుత్వం పక్కాగా పంపించింది కేంద్రానికి. 20వ తారీఖు నిన్న డేటు ఆగస్టు 20వ తారీఖు వరకు వాళ్ళు మనకు రావాల్సి రైతులకు సకాలంలో ఎరువులు ఇబ్బంది కాకుండా ఉండాలంటే 8,30,000 మెట్రిక్ టన్నులు కావాలి. కానీ వాళ్ళు సప్లై చేసింది నిన్న డేట్ వరకు 5,42,000 మెట్రిక్ టన్నులు మాత్రమే. నిన్నటి వరకు 8,30,000 రావాల్సి ఉంటే కేవలం 5,42,000 మెట్రిక్ టన్నులు మాత్రమే సప్లై చేసారు. గ్యాప్ ఎంత ఉంది? 2,88,000 గ్యాప్ ఈ రోజు ఉంది. ఈ రోజు కేటీఆర్ ఉంటుండు, ఈ సెప్టెంబర్ 8 తారీఖు 2 లక్షల మీరు ఎవరు మెట్రిక్ టన్నులు ఇస్తే వాటు ఓటు కేసు అంటే ఓటు రాజకీయం. మళ్ళా ఇప్పుడు వారు మాట్లాడుకు సాహిత్యకారులు వారు మాట్లాడు రాష్ట్ర ప్రభుత్వం మీద కాదు, కేంద్ర ప్రభుత్వం ఎందుకు అడగలేకపోయిందని మేము అడిగినాం నిన్న. ఇప్పుడు ఈ గ్యాప్ మీరు చూడండి, నిన్నటి వరకు 2,88,000 గ్యాప్ ఇంకుంది. ఇంకా మళ్ళీ సెప్టెంబర్ లో మనకు రావాల్సి ఉంది. ఈ 9,80,000 మెట్రిక్ టన్నులు ఇప్పుడు 5,40,000 వచ్చిందంటే ఎంత మీకు 50-55% వచ్చింది. ఇంకా 40% ఎరువులు మన రాష్ట్రానికి రావాలి. ఇక్కడ ఉన్నటువంటి రైతులు పండించే పంటలు అది మొక్కజొన్న కానీ వరి కానీ ఆ ఇతరత్ర వేసినటువంటి పంటలకు ఇచ్చేటువంటి కార్యక్రమం. సరే, ఒకవైపు శాస్త్రజ్ఞుల ద్వారా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్ లో ఒక మాట అన్నాడు, ఎకరానికి ఒకటే సంచి వేయాలి, ఎక్కువగా ఎరువులు వాడకం చేయకండి అని చెప్పాను. ఓకే, అది కూడా మంచిదేనేమో కాదంటలేం, కానీ ఎరువు రైతులు చైతన్యవంతులు చేయాలి మనం. రైతుల ఆందోళన ఏముంది, ఎరువు వేస్తే పంట పండేటువంటి పరిస్థితి ఇప్పుడు భూసారం పడిపోయింది అనేటువంటి భావంలో రైతులు ఉన్నప్పుడు రైతుల ముందు ఎడ్యుకేట్ చేసేటువంటి కార్యక్రమం కూడా మనం చేయాలి. పోయిన సంవత్సరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా శాస్త్రజ్ఞులు పంపించిన గ్రామాలలో క్యాంపులు కూడా పెట్టినాం. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఓటు రాజకీయం అనేది ఈరోజు కేటీఆర్ గారి మాటలు నేను ఒకటి అడుగుతున్నాను, మీరు మీ ద్వారా కళ్యాణ్ గారు కేటీఆర్ గారిని ఈ రోజు అడిగినటువంటి ప్రశ్నకు 10 సంవత్సరాలు వారు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడిపినారు, 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు. ఆ 10 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం యూరియా అనేది తయారు చేయాలి కదా, కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన యూరియా ఇచ్చారు కదా. మరి ఇప్పుడు ఇక యూరియా కేంద్రం నుంచి సప్లై కానప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని అడుగుతున్నారు, వారు కూడా కేంద్రాన్ని అడగాలి కదా. ఈ లెక్కలను వారి దగ్గర ఉన్నాయి కదా, డొమైన్లు దొరుకుతాయి కదా.
Right
ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి యూరియా రావడం లేదు కాబట్టి మా ఆవేదన, మా తరఫున మేము మాట్లాడుతూ ఉన్నాం.
right ఆది శ్రీనివాస్ గారు, రైట్, మీ పాయింట్ అర్థమైంది. మన రాకేష్ రెడ్డి గారు ఆర్మూర్ ఎమ్మెల్యే కూడా మనకు లైవ్లో జాయిన్ అయ్యారు. రాకేష్ రెడ్డి గారు, మీరు రియాక్ట్ కండి. కేంద్ర ప్రభుత్వం నుంచి యూరియా సరఫరా కాకపోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని చెప్తున్నారు, దీనికి మీరేమంటారు రాకేష్ రెడ్డి గారు?
నో, కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ఎంత అడిగితే అంత పంపిస్తాను తప్ప మీరు మీకు సరైన లెక్కలు లేకుండా ఆల్రెడీ ఏదైతే వరి ఏదైతే నాట్లు ఉన్నాయో అది పెరిగింది, ఎక్స్టెంట్ పెరిగినప్పుడు వాళ్ళు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వానికి.
అంటే రాకేష్ రెడ్డి గారు, మీకు ఒక చిన్న పాయింట్ నేను అందిస్తా.
ఏదైతే మేము
ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇండెంట్ అదే చెప్తున్నా, ఆది శ్రీనివాస్ గారు అదే చెప్తున్నా.
ఇచ్చినాం కళ్యాణ్ ఇచ్చినాం రాకేష్ చెప్పండి.
9,80,000 మెట్రిక్ టన్నులు కావాలని అడిగారు. అందులో ఈ ఆగస్టు 31 వరకు 8,30,000 మెట్రిక్ టన్నులు రావాలి.
20 ఆగస్టు 20 వరకు అన్న ఆగస్టు 20 వరకు,
సరే, ఆగస్టు 31 మంత్ ఎండ్ వరకు అనుకున్నా 5,42,000 మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చింది.
ఆగస్టు 20 నిన్నటి
ఇంకా దాదాపు 3 లక్షల మెట్రిక్ టన్నులు రావాలి, మీ నుంచి రాలేదు. కాబట్టి ఇది మా పరిస్థితి అనేది కాంగ్రెస్ వాదన.
చెప్పింది వినండి. నేను కాంగ్రెస్ ఏదించినా కాంగ్రెస్ కు ఏదైనా సరే ఇప్పుడు ఒకటి నేను చెప్పదలుచుకున్నది అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పింది నేను విన్నాను, నేను చెప్పింది మీరు వినండి, దాంట్లో ఏమైనా తేడాలు ఉంటే తర్వాత సర్దిద్దుకుందాం.
ఓకే,
మాకు ఎందుకంటే ఇక్కడ ఏదైతే ఇండెక్స్ పెట్టారో ఇండెక్స్ ప్రకారం ఫాలో అవుతున్నాము. ఎందుకంటే భారతదేశంలో ఒకటే రాష్ట్రం లేదు, 30 రాష్ట్రాలు ఉంటాయి, 28 రాష్ట్రాలు ఉంటాయి. దాన్ని బట్టి వీళ్ళు ఇండెక్స్ ఎంత పెట్టారో దాని ప్రకారం మేము రిలీజ్ చేసుకుంటా పోతాము. రెండోది ఏంటంటే పోయిన రబీలో వీళ్ళ దగ్గర 2 లక్షల సుమారు 2,05,000 10,000 టన్నుల యూరియా బఫర్ స్టాక్ ఉంది.
కరెక్ట్ ఉంది,
పోయినసారి 9,87,000 టన్నుల యూరియా అవసరం ఉంటే మేము సుమారు 12 లక్షల వరకు పంపించాము. అప్పుడు సుమారు 2,05,000 టన్నుల బఫర్ స్టాక్ ఉంది ఇక్కడ.
ఉంది, Correct correct.
Encourage చేసేందుకు రెండు పార్టీలు రాజకీయాలు చేయడం తప్ప రైతుకు మీకేం కాదు. ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు స్టాక్ స్టేట్మెంట్ ఇచ్చారే ఒక 1 మంత్ బ్యాక్, యూరియా ఎట్టి పరిస్థితి తక్కువ లేదు, అన్ని చోట్ల అన్ని రకాలుగా అందుబాటులో ఉంది, ఎవ్వరు కూడా దళారుల మాటలు నమ్మద్దు అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు ఇచ్చాడు స్టేట్మెంట్? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కదా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు దళారుల మాటలు నమ్మకండి రాజకీయ నాయకులు. ఇప్పుడు ఒక్కొక్కరు రకరకాలు ఉన్నది. ఈ రెండు పార్టీలకి ఏంటంటే రైతాంగం ముఖ్యం కాదు. ఇప్పుడు నిన్న కాక మొన్న పార్లమెంట్ లో నడ్డా గారిని కలిస్తే ఇమ్మీడియట్ 50,000 టన్నులు రిలీజ్ చేశారు.
రైట్, రాకేష్ రెడ్డి గారు, మీది కొంచెం సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టుంది, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. రైట్, తాతా మధు గారు మీరు రియాక్ట్ కండి.
కళ్యాణ్ గారికి ఒక మాట చెప్పాలి.
ఆది శ్రీనివాస్ గారు, రాకేష్ రెడ్డి గారు అన్న దాంట్లో ఒక వాస్తవం ఉంది, నా దగ్గర కూడా డేటా ఉంది. అది మీరు రబీలో 9,87,000 మెట్రిక్ టన్నులు అడిగారు యూరియా, కేంద్రం నుంచి మీకు 12,47,000 మెట్రిక్ టన్నులు వచ్చింది, 47,000 మెట్రిక్ టన్నులు వచ్చింది. ఆ లెక్కన 2 లక్షలకు పైగా బఫర్ స్టాక్ మీ దగ్గర ఉంది. ఆ లెక్కన చూసుకున్నప్పుడు కేంద్రం మీకు ఇవ్వాల్సింది చాలా తక్కువే కదా ఇంకా.
అవునే, బఫర్ స్టాక్ ఉండడం వల్ల ఇప్పుడు వరకు కలిసి వచ్చింది. మీరు ఇప్పుడు మేము తప్పుడు లెక్కలు చెప్తలేము, వంకలు గారడి చేస్తలేము, ఉన్న వాస్తవం చెప్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు ఆ రోజు అన్నమాట వాస్తవమే, రైతులు గందరగోళం గురి కావాల్సి వస్తుంది, మన దగ్గర స్టాక్ ఉందని. వీళ్ళు యథావిధిగా ఇస్తారు అనుకుంటున్నాం కదా, ప్రతి నెల వచ్చేది వస్తుంది అనుకున్నాం కదా, వీళ్ళు ఆపేసారు కదా. ఈ రోజు చైనా నుంచి యూరియా దిగుమతి రద్దయింది. ఈ రోజు ఈ దేశాల ఉద్యమాల వల్ల అక్కడి నుంచి దిగుమతి లేదు. మన దేశంలో యూరియాను తయారు చేసే కర్మాగారంలో పర్మిషన్ ఇస్తలేరు. దీని కారణం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సమాన రైతులకు చెప్పాలని ఎప్పుడు అంటున్నావు? ఈ 2 days నుంచి అంటున్నాం. అంతకుముందు మేము కూడా బాధ్యతాయుతంగానే ప్రవర్తించినాం, రైతులు ఆందోళన పడకండి అని చెప్తున్నాం. ఎప్పుడైతే దీన్ని రాజకీయంగా మార్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న క్రమంలో చెప్పేటువంటి ప్రయత్నం ఇప్పుడు జరుగుతూ ఉంది.
రైట్
2 రోజుల ముందు ఇది ఎక్కడ అనలేమే, మీరు రైతులకు మానసికంగా మీ ధైర్యం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కూడా రైతుల పక్షాన్ని నిలబడతాం, రైతుల పక్షాన పోరాటం చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగి రావాలని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
రైట్
ఈరోజు బఫర్ జోన్ లో ఉన్నటువంటిది వాడుకుంటారు రావడం వల్లనే కదా అయితే ఏమాత్రం సర్ది చెప్పుకుంటూ రాగలరు.
రైట్ తాతా మధు గారు, రైట్,
ఇప్పటి వరకు సెప్టెంబర్ లో ఉన్నట్టు అధిగమించాలి. ఇప్పుడు వాడు 50 టన్నులు ఏమో సరిపోతే 2,88,000 టన్నులు ఇప్పుడు వస్తే తప్ప మళ్ళీ సెప్టెంబర్ రావాలి రైతులకు ఇవ్వాల్సింది.
అవును,
ఈరోజు మనము ఫెడరల్ ప్రభుత్వంలో ఉన్నాం కళ్యాణ్ గారు, మనం ఫెడరల్ ప్రభుత్వం ఉన్నాం. ఇక్కడ ఏదో కావాలని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు రైతులు ఈ రోజు నమ్ముతారు కావచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఫెయిల్యూర్ అని. రేపు ఇది నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం చేతులు లేదు కదా, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి ఈ ప్రచారం అయిన తర్వాత టెంట్ ధర అయిన తర్వాత రైతులు కూడా ఆలోచిస్తారు కదా కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది అని.
రైట్ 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 తాతా మధు గారు మీరు చెప్పాలి, ఇది కేంద్రం చేతిలో ఉంది, కేంద్రం నుంచి సరఫరా కావట్లేదు కాబట్టి ఇవ్వట్లేదు, దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏంటి సంబంధం? మీరు కాంగ్రెస్ ప్రభుత్వం పైనే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు ఎందుకు అనేది ఆది శ్రీనివాస్ గారు అడుగుతున్న మాట. ఏంటి యూరియా కష్టాలకు కారణాలు ఏంటి? వ్యవసాయ శాఖ మంత్రి కూడా మీ జిల్లానే, మీ జిల్లాలో కూడా ఉన్నాయా కష్టాలు?
కళ్యాణ్ గారు నమస్కారం. ప్యానెల్లో ఉన్న ఇతర మిత్రులకు కూడా నమస్కారం. అయితే ముందుగా మా ప్రభుత్వ విప్ ఆదిశ్రీనాన్నకి ముందుగా నేను కృతజ్ఞత తెలియజేస్తాను. ఎందుకంటే యూరియా కొరత ఉంది అనేది ఆయన యాక్సెప్ట్ చేసిండు 10TV వేదికగా. సో ఇష్యూ ఉందనేది ఒప్పుకున్నాడు. కానీ చాలామంది ఒప్పుకోవట్లే, కాంగ్రెస్ మంత్రులే ఒప్పుకోని పరిస్థితి. ఎందుకు అనంటే తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత మనకి విస్తీర్ణం పెరిగింది, ఎరువుల యొక్క డిమాండ్ పెరిగింది. డిమాండ్కి అనుగుణంగా ప్రభుత్వం ప్రణాళిక చేసుకోవాలి. ఆ రోజు కేంద్రంలో ఉంది, బీజేపీ ప్రభుత్వమే. ఈరోజు ప్రభుత్వంలో ఉంది, కేంద్రంలో ఉంది బీజేపీ ప్రభుత్వమే. కానీ రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు, తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ఉంది, 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అయింది. కానీ నా క్వశ్చన్ ఏంటంటే 10 సంవత్సరాలు లేనటువంటి ప్రాబ్లం 2 సంవత్సరాల్లో ఎందుకు వచ్చింది అనేటువంటిది ఒక క్వశ్చన్. రెండవది, ఈ ప్రభుత్వానికి ముందు చూపు అంటే ఒక ప్రణాళిక అనేది లేకపోవటం వల్ల ఇష్యూ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది రాష్ట్రాలకి ఈ బడ్జెట్ ఎట్ ఎలకేషన్ అవుతుందో సేమ్ థింగ్ ఈ యొక్క యూరియా కానీ ఇతర ఎరువులు కానీ ఎలకేషన్ చేస్తుంది. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముందు చూపుతో ఉండి ఏ ఏ రాష్ట్రాలకు ఎక్కడైతే బఫర్ స్టాక్ ఉందో వాటిని తెచ్చుకునే వాళ్ళం. గతంలో కూడా అసెంబ్లీలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పాడు, తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు 7 లక్షల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రానికి అవసరం ఉండే ఎరువులు, కానీ తెలంగాణలో చేపట్టిన సంస్కరణల వల్ల అది భూమి విస్తీర్ణ సాగు పెరగటం వల్ల అది 27 నుంచి 30 లక్షల వరకు డిమాండ్ పెరిగింది రైతుల నుంచి. దాన్ని వివిధ రూపాల్లో తెచ్చుకోవటం అనేది జరిగింది అని కేసీఆర్ గారు ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించినటువంటి ఆనాటి స్పీకర్గా ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఓపెన్గా ఈరోజు చెప్పిన విషయం
విత్తనాలు, ఎరువులు కొరత ఉండేది. ఆ కొరత లేకుండా ముఖ్యమంత్రి గారి సలహా ప్రకారంగా, సూచన ప్రకారంగా నేను ఢిల్లీకి వెళ్లి అన్సీజనల్ టైంలో ఎరువులు ఏ రాష్ట్రం తీసుకోరు.
ఒక్కసారి వినండి.
మే, ఏప్రిల్ ఎరువులు తీసుకోరు. ప్రతి రాష్ట్రానికి కేటాయింపులు ఉంటాయి, కానీ కొన్ని రాష్ట్రాలు తీసుకోవు, వేస్ట్ అవుతుంది. ఆ సర్ప్లస్ అయిన సందర్భంలో కేసీఆర్ గారు నన్ను ఢిల్లీ పంపించి అక్కడ ఉన్న రాధామోహన్ సింగ్ గారు అప్పుడు మంత్రిగా ఉంటే అక్కడ అధికారులు పట్టుకుని, అంటే ఎవరికి అవసరం లేని సమయంలో ఉన్నటువంటి ఎరువులను బఫర్ స్టాక్ గా మనకు రాష్ట్రానికి తీసుకొచ్చి పెట్టేవాళ్ళం. అంటే 4 లక్షల మెట్రిక్ టన్నుల ఫెర్టిలైజర్ ని బఫర్ స్టాక్ గా పెట్టేవాళ్ళం. ఆ విధంగా ఎరువుల కొరత తీసుకున్నాం.
ఇది ఆ రోజు స్పీకర్గా ఉండి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. రాధామోహన్ సింగ్ గారితో వర్కౌట్ చేసుకొని మేము తెచ్చుకున్నాం. రాధామోహన్ సింగ్ గారు బీఆర్ఎస్ పార్టీ కాదు, వారు బీజేపీ కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. పోచారం గారు ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు, ఈ రోజు బీఆర్ఎస్ పార్టీలో లేరు. వారు మొన్న ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. రెండవది, రామచంద్రరావు గారు ఖమ్మం పర్యటన చేసిన సందర్భంగా ఆల్రెడీ బఫర్ స్టాక్ ఉంది, కానీ కాంగ్రెస్ వాళ్ళు బ్లాక్ మార్కెట్కి తరలిస్తున్నారని చెప్పి రామచంద్రరావు గారు ఖమ్మంలో ఆరోపణ చేశారు. దానికి కౌంటర్గా తుమ్మల గారు ఆరో కౌంటర్ చేసే యూరియా గురించి తెలవని వాళ్ళు యూరియా గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందని వారు చెప్పడం జరిగింది. ఓవరాల్గా ఏందనంటే ఈ రాష్ట్రంలో యూరియా కొరత ఉందనేటువంటిది వాస్తవం. ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బంది పడుతున్నది వాస్తవం. ఆది శ్రీనివాస్ అన్న కూడా నాకు తెలిసి గ్రామీణ ప్రాంతం నుంచి నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తే, ప్రత్యేకించి వాళ్ళ కరీంనగర్ జిల్లాలో, ఎందుకంటే కళ్యాణ్ గారు మీరు కూడా కరీంనగర్ జిల్లా నుంచే వచ్చారు కాబట్టి మీకు కూడా ఆ విషయం, ఎందుకంటే ఎంత ప్రాబ్లం ఉందనేది అటువంటి విషయం మీకు తెలుసు.
దీనికి సాక్ష్యం కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పార్లమెంట్లో ధర్నా చేశారు, దానికి యూరియా కొరత ఉందని చెప్పడం కూడా జరిగింది. అంటే ఇవన్నిటిని మనం దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో రైతులు యూరియా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, యూరియా కొరత ఉంది, బ్లాక్ మార్కెట్లో ప్రైవేటు వ్యక్తులు అమ్ముతున్నారు.
రైట్ రైట్ అర్థమైంది. తాతామధు గారు మీరు ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
266 రూపాయలున్న యూరియా ఇలా 350 నుంచి 400.
రైట్, I Srinivas గారు, మీరు మీ ముందు చూపు లేకపోవడం వల్ల, లేకుంటే బ్లాక్ మార్కెట్గా బఫర్ స్టాక్ ఏదైతే ఉందో గతంలో రబీలో ఇచ్చింది, దాన్ని బ్లాక్ మార్కెట్కి తరలించడం వల్ల ఈ కష్టాలు వచ్చాయి అనేది ఒక ఆరోపణ మీ మీద వస్తుంది, ఒక పాయింట్. రెండవది I Srinivas గారు, రెండవది అసలు మొదట్లో మీ మంత్రులే ఒకరు యూరియాకు కొరత లేదన్నారు, ఒకరు కొరత ఉందన్నారు, తర్వాత ఇప్పుడు నిన్నొచ్చి రామచంద్రరావు క్లియర్గా చెప్పారు 2 లక్షల మెట్రిక్ టన్నుల బఫర్ స్టాక్ ఉండేది, అది మొత్తం సప్లై కాలేదు, బ్లాక్ మార్కెట్కి వెళ్ళింది అనేది రామచంద్రరావు గారు చెప్తున్న మాట.
ఇప్పుడు కళ్యాణ్ గారు, రామచంద్రరావు గారి మాటలకు ఈరోజు మేము మొదటి నుంచి కూడా
ఇప్పుడు మీరు పోచారం శ్రీనివాసరెడ్డి మాటలు కూడా విన్నారు కదా, గతంలో ఎట్లా ప్లాన్ చేసాం, మేము ఎట్లా యూరియా తెచ్చామని క్లియర్గా చెప్పారు ఆయన.
పోచారం శ్రీనివాస్ అవునా బా, పోచారం శ్రీనివాస్ రెడ్డి చెప్పిన మాట లేదు. బఫర్ జోన్ ఉన్నప్పుడు మేము తెచ్చుకున్నాం. మేము కూడా బఫర్ జోన్ ఉన్నది వాడిని మనం చెప్తున్నాం కదా. అప్పుడు కరెంట్, అప్పుడు ఎరువుల కొరత లేదని చెప్పినాం కదా. మీరు మా మాటలను సహేతుకంగా వింటలేరు. అదేదో విమర్శగా మాట్లాడుతుంటే నేనేం చేయలేను.
కాదు కాదు I శ్రీనివాస్ గారు, పోచారం శ్రీనివాసరెడ్డి చెప్పిన పాయింట్ మీకు ఒకటి చెప్తాను, మీరు దాన్ని అంటే మీకు చెప్తున్నాను నేను, వేరే రాష్ట్రాలకు అవసరం లేనప్పుడు ఆ రాష్ట్రాల కోటాను మేము తెచ్చిపెట్టుకున్నామని చెప్పారు.
ఎరువుల కొరత ఇప్పుడు వచ్చింది కాబట్టి మేము కూడా మాట్లాడుతున్నాం. అవును, మేము ముందుగా మేము చెప్తున్నాం. అవునే, నా మాట
మీరు పెట్టిన కోటా మన రాష్ట్రం కోటానే, వేరే రాష్ట్రం ఏది పెట్టలే మీరు.
అవును, మన మీరంటారు మన దగ్గర కూడా 2 లక్షల పైన బఫర్ జోన్ ఉంది, అప్పుడు వచ్చిన బఫర్ జోన్ సంబంధించిందే కదా.
అది మనకు వచ్చిన కోటానే, తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన కోటానే అది.
ఇప్పుడు రామచంద్రరావు అన్నారు కాబట్టి నేను ఆ కోటాన్ని అప్పుడు ఉన్నటువంటిది తీసుకో, అప్పుడు మనకు అవసరం లేకుండా బఫర్ జోన్ పెట్టుకున్నాను. నేనేమంటున్నా, సరే పోచారం శ్రీనివాసరెడ్డి గారు ముందు చూపుతో వెళ్ళి తీసుకొచ్చినా ఉన్నాడు. ఈ ప్రభుత్వం కూడా ముందు చూపుతోని లేఖలు రాస్తుంది, ముందు చూపుతోని ముఖ్యమంత్రి గారు కలిసిర్రు. ఈరోజు మా పొన్నం ప్రభాకర్ గారు కూడా వెళ్ళి కలిసి రావడం జరిగింది. మీరు అందరూ కూడా చూస్తున్నారు. నేనేమంటున్నా, మొన్నటి వరకు ఎరువుల కొరత లేదు అని మేము గంటా పథకం చెప్పినాం. మనకు ఉన్నటువంటి ఎరువులు ఆ టైంను బట్టి, ఇది అవసరాన్ని బట్టి, నాట్లు వేసేటప్పుడు, తర్వాత ఎదుగుదల ఉన్నప్పుడు, తర్వాత కోతకు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే మనం ఎరువులు వాడతామో ఆ లెక్క ప్రకారం ఇండెంట్ పంపించిన 1000 నెలలకి.
అవును
ఇప్పుడు మీకు లెక్కలు కూడా చెప్పిన ఆగస్టు 20 వరకు మనకి ఇంకా 2,88,000 మెట్రిక్ టన్నుల ఏది వ్యత్యాసం ఉందని చెప్తున్నా. ఈ వ్యత్యాసానికి ఒకళ్ళు వాళ్ళు ఇచ్చుకుంటూ వచ్చినట్టయితే ఈ సమస్య ఉండపోవు కదా. ఈరోజు ఇది రాజకీయమైనటువంటి కోణంలో ఆలోచిస్తే కావాలని చేస్తున్నారని చెప్పి అనిపిస్తుంది. లేదనుకుంటే అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని ముందు చూపు లేకపోవడం వల్ల, దిగుమతులు ఆగిపోవడం వల్ల, ఈ దేశంలో ఎరువులను తయారు చేయకపోవడం వల్ల ఇబ్బంది వచ్చిందా రాబో రోజులు తెలుస్తుంది. ఈరోజు చైనా దిగుమతిని, యూరియా దిగుమతి రద్దు చేసింది అనుకుందాం.
అవును
ఇతర గల్ఫ్ దేశాల నుంచి రావాల్సినటువంటిది ఇరాక్ లేకపోతే వేరే ఆ ప్రాంతం నుంచి వారి యుద్ధం వల్ల ఏమైనా ఇబ్బంది అయిందా, లేకపోతే మనం దిగుమతి చేసుకుంటలేము. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు చెప్పాల్సిన అవసరం. అసలు దేశంలో ఎరువుల డిమాండ్ ఎంత ఉన్నది, ఏ రాష్ట్రానికి ఎంత ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? నేను చెప్పేది అంకలేదు తప్పు కాదు కదా.
అవును
ఈ రోజు నేను చెప్తున్నాకే, ఈ రోజు మీరు చూసినా తెలుస్తుంది. వ్యవసాయ శాఖ పంపిన లేఖలు, ఇండెంట్లు, వారంటూ సకాలంలో నిన్న ముందు చూపు ఉండాలని. ఈ ప్రభుత్వానికి ముందు చూపు ఉంది, ముందు చూపు లేని కేంద్ర ప్రభుత్వానికి అనేది ఇప్పుడు మేము అంటున్నాం. రైతును రాజకీయాలకు లాగే ప్రయత్నం కేటీఆర్ చేస్తున్నప్పుడు, రామచంద్రరావు గారు చేస్తున్నప్పుడు, రైతులు అడ్డు పెట్టుకొని యూరియా కొరత లేదు ఈ రాష్ట్రపై దీపం పెడుతున్నప్పుడు ఈ యూరియాకు సంబంధించినటువంటి కేటాయింపులు ఇచ్చేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది చెప్పని ఇప్పుడు మేము చెప్పవలసి వస్తుంది. అంతే తప్ప వేరే అయినా రైతుకు అండగా నిలబడడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. వచ్చినటువంటి ఎరువును కూడా సకాలంలో అన్ని ప్రాంతాలకు పంపించేట్టు ఏర్పడేస్తున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ డిమాండ్ ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని, రైతు ఆందోళన దృష్టిలో పెట్టుకొని మేము పంపిణీ చేస్తున్నాం. మాకు జిల్లా కలెక్టర్ సంబంధించి, వ్యవసాయ శాఖ అధికారులకు సంబంధించి ఎక్కడికక్కడ సమన్వయం చేసుకుంటూ పంపించేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్ సభ్యులు మా వాళ్ళు పార్లమెంట్ లో ఆందోళన చేసినప్పుడు ప్రియాంక గాంధీ గారికి సంఘీభావం చెప్పారు.
అవును
ఎందుకు తెలవాలి, బయట ప్రపంచానికి వెళ్ళాలని చెప్పండి. వారు ఏమంటారు, 50,000 టన్నులు ఇస్తున్నారు చెప్పండి. మనకు అవసరం నిన్నటి వరకు 2,88,000 టన్నులు కదా, 50,000 ఇస్తే సరిపోతులేమనే కదా మా మాట.
అవును,
మధు గారు అంటూ సరే రాజేష్ నన్ను ఒప్పుకుంటున్నాను చెప్పని. ఇప్పుడున్న పరిస్థితి వాస్తవ పరిస్థితి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. 3 రోజుల క్రితం, 4 రోజుల క్రితం పోయిన 1 వీక్ వరకు కూడా ఉన్నటువంటి ఇది మన సరఫరా అడ్జస్ట్ చేయగలిగినాం. ఇప్పుడు బహుశా 10 రోజుల నుంచి మన రేకుల ద్వారా వస్తా ఉంది ఇతర రాష్ట్రాల నుంచి. కాబట్టి ఇప్పటికైనా వెంటనే మరి రామగుండంలో కూడా ఎరువుల తయారీ కార్యాగారం ఉంది, వెంటనే ప్రారంభం చేయమని చెప్తున్నాం. ఒక నిన్నటి రోజు మేము మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో మేము మా కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కలిసి వారికి చెప్పడం జరిగింది. వారికి ఉన్నటువంటి పరిచయాలతో రామగుండం ఉన్నటువంటి ఎరువుల తయారీకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడితే ఒకవేళ ఈ రోజు ప్రారంభం చేస్తే వారం రోజులకి ఎరువులు వస్తుందని చెప్పన్నారు. అది కూడా మొదలుపెట్టని చెప్తా ఉన్నాం. మా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కూడా అక్కడ అధికారులతో మాట్లాడుతున్నారు. అరే మీరు ప్రారంభం చేయండి, మన కనీసం మా ఉమ్మడి జిల్లా కన్నా ఉపయోగపడుతుంది చెప్పని ప్రయత్నం. ఒకవేళ అధికారులు మనకు పరిచయం ఉన్న వాళ్ళు రేపు మొదలుపెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా వారం రోజులు పడుతుంది అంటారు. అంటే ఈ ముందు చూపు లేకపోయింది మాకు కాదు కదా, కేంద్ర ప్రభుత్వం కదా.
రైట్ రైట్.
ఈరోజు మా ప్రయత్నం చేస్తా ఉన్నాం, మేము లేఖలు రాస్తున్నాం.
రాకేష్ రెడ్డి గారు, మీరు చెప్పాలి, అంటే కేంద్రం ఇప్పుడు యూరియా కొరత తీర్చే పరిస్థితి ఉందా లేకుంటే ఇదే పరిస్థితి? ఎందుకంటే పొట్ట దశలో ఉంది ఇప్పుడు వరి, పూత దశలో పత్తి ఉంది, రెండు ప్రధాన పంటలు తెలంగాణలో. ఆ తర్వాత మీరు యూరియా ఇచ్చినా వాళ్ళకు ఉపయోగపడకపోవచ్చు, అలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తెప్పిస్తారా? 2,88,000 మెట్రిక్ టన్నులు కావాలి ఇంకా. రాకేష్ రెడ్డి గారు.
అవునండి, ఇమీడియట్ అందుకే వేరే రాష్ట్రాలకు కేటాయించింది కూడా తెలంగాణ కేటాయించామండి. వేరే రాష్ట్రాలకు ఇచ్చింది కూడా ఇమ్మీడియట్లీ ఇక్కడ పరిస్థితి తీవ్రత దృష్ట్యా వీళ్ళ అలసత్వం వల్ల రాష్ట్ర రైతాంగం నష్టపోవద్దు, ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక రాజకీయ క్రీడల తెలంగాణ అమాయక రైతాంగం నష్టపోకూడదని నిన్న కిరికరణ ఎయిర్పోర్ట్ తమిళనాడు సీపోర్ట్ నుంచి ఇమ్మీడియట్లీ 10,000 టన్నులు తెలంగాణకు తరలించాము. క్రిబ్కో కావచ్చు, ఇప్కో కావచ్చు, అన్ని ఫ్యాక్టరీలలో ఏ స్టాకు ఎక్కడున్నా మిగతా మనము తెలంగాణకు రైలు వ్యాగన్లలో నింపి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు చెప్పారు కదా, ఇప్పుడు ఎవరో మిత్రుడు చెప్పారు, మరి నేను ఆన్లైన్లో సరిగ్గా ఫోటో చూడలేకపోయినా, రాధామోహన్ సింగ్ గారు ఏ రకంగా ఇదే భారతీయ జనతా పార్టీకి ఎటువంటి పక్షపాతము, ఎటువంటి వ్యత్యాసం ఎవరు ఏ రకంగా ముందు వచ్చినా అక్కడున్న సర్దుబాటును బట్టి, వేరే రాష్ట్రాలను బట్టి, అక్కడున్న కోటాను బట్టి తెలంగాణ రాష్ట్రానికి ప్రాధాన్యత ఇష్టమైంది. పోచారం శ్రీనివాసరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ మంత్రి కేంద్ర రాధామోహన్ సింగ్ గారు ఈ రకంగా మాకు బఫర్ స్టాక్ ఇచ్చారని, పెరిగింది పట్టించుకోకుండా ఏదో ఆ రాజకీయాలు ఈ రాజకీయాలు, రైలు రాజకీయాలు ఈ రాజకీయాలు చేసుకుంటే వీళ్ళు రైతాంగాన్ని మర్చిపోయి చివరి టైంలో మమ్మల్ని బ్లేమ్ చేస్తే ఏమొస్తుందండి? అప్పటికి కూడా వీళ్ళ తప్పులని మన్నించి వీళ్ళ రాజకీయ క్రీడలో తెలంగాణ రైతం బలి కాకూడదని ఎక్కడెక్కడ మిగతా రాష్ట్రాల ఆపేసి తెలంగాణకు పంపిస్తున్నాం 50,000 టన్నులు, మిగతాది కూడా వీలైనంత తొందరలో పంపించేస్తాం.
Right,
తెలంగాణ రైతుకు ఎట్టి పరిస్థితుల్లో ఒక్క యూరియా గింజ కూడా స్టాక్ కూడా కొరత రానివ్వం.
రాకేష్ అన్న, రాకేష్ అన్న, రాకేష్ అన్న, రాకేష్ అన్న, నువ్వు ప్రత్యేకంగా అన్న, రాకేష్ అన్న నమస్తే అన్న.
వీళ్ళు రాజకీయాలు చేస్తే చేయండి, మాకు సంబంధం లేదు అన్న చెప్పే
కొంచెం కొంచెం మన అందరం కలిసి రైతులను ఆదుకోవాలని కొంచెం
కళ్యాణ్ గారు,
ఒక్క నిమిషం.
మీరు కూడా గట్టిగా మాట్లాడుండ్రే, తెప్పించే ప్రయత్నం చేయరు. ఇప్పుడు 50,000 కాకుండా మనకి ఇంకా 1,78,000 ఇప్పుడు నిన్నటి వరకు రావాల్సి ఉండే, కొంచెం ప్రయత్నం చేయరన్న, కొంచెం ప్రయత్నం చేయండి.
రైట్ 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 తాతామాధవ్ గారు, మొత్తానికి డిబేట్ విన్న తర్వాత ఆది శ్రీనివాస్ గారు, రాకేష్ రెడ్డి గారు చెప్పిన వెర్షన్ విన్న తర్వాత మరి మీరు రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు ఎవరి వైపు?
అన్న. కళ్యాణ్ గారు కారికల్ పోర్టు అవసరం. మీరు కళ్యాణ్ గారు
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు ఎవరికి వేస్తారు? 2 లక్షల మెట్రిక్ టన్నులు అడిగారు.
విషయం అది కాదండి. ఇప్పుడు కళ్యాణ్ గారు, కేంద్రంలో బీజేపీ ఆనాడు ఉంది, ఈనాడు ఉంది, పార్టీ రాష్ట్రంలో మారింది. ఇక్కడ ప్రయోజనాలు ఎవరు? రైతుల, తెలంగాణ రైతుల ప్రయోజనాలు కాపాడాలి అన్నప్పుడు రాకేష్ రెడ్డి గారు ఏమంటే రాజకీయాల కోసం ఇది చేస్తాం. ఓకే, రాజకీయం చేయం, ఇబ్బంది లేదు, మీరు అనుకున్నట్టు మేము రైతుల కోసమే ఉంటాం, రాజకీయం అవసరం లేదు. మీరు ఇవ్వరాదని 2,80,000 మెట్రిక్ టన్నులు మీరు ఇమీడియట్గా రిలీవ్ చేయించండి. 8 మంది ఎంపీలు ఉన్నారు, మీరు పోయి మోడీ గారిని వీళ్ళందరినీ కలిసి, అయ్యా మా రాష్ట్రానికి ఇంత రిక్వైర్మెంట్ ఉంది, 9 లక్షల చిల్లర మాకు అవసరం ఉంది ఈ సీజన్కి, 5 లక్షలే వచ్చింది, మిగతా అది ఇమీడియట్గా రిలీజ్ చేయండి మీరు చెప్పొచ్చు. ఆ క్రెడిట్ మీరే దక్కించుకోవచ్చు కదా. దానికోసం రాజకీయ ఉన్న వాస్తవం మాట్లాడితే ఉలిక్కిపట్టం ఎందుకు మీరు? దానికి ఎందుకు? ఉన్నదే వాస్తవం కదా. రైతులు ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు, చెప్పులు పెట్టి పండుకుంటున్నారు, తెల్లవారుజామున పోతున్నారు, చల్లో కూర్చుంటున్నారు, వర్షంలో కూర్చుంటున్నారు. మేమంటాం అది కూడా రాజకీయం అయిద్దా? మా జిల్లాలో ఇప్పటికీ ఉన్నది కావాల్సింది 40,000 మెట్రిక్, ఇప్పటివరకు 40,000 మెట్రిక్ టన్నులు కూడా రాలేదు. కావాల్సింది 40,000, 20,000 మెట్రిక్ టన్నులు వచ్చింది. ఇప్పుడు స్టాక్ ఉంది 2,200 మెట్రిక్ టన్నులు. మా జిల్లాలో వ్యవసాయ శాఖ మంత్రి గారు ఉన్నారు, కాదంటలేదు మేము. కానీ ఈ జిల్లా వాస్తవ పరిస్థితి 40,000 మెట్రిక్ టన్నులు ఈ సీజన్కి కావాలి, కానీ 20,000 మెట్రిక్ టన్నులే వచ్చింది. దాంట్లో ఇప్పుడు స్టాక్ ఉంది 2,200 మెట్రిక్ టన్నులు. మా మంత్రి గారు ఏమంటారు, ఇండెంట్ పెట్టాం కేంద్రానికి, కేంద్రం ఇవ్వాలని ఆయన చెప్తారు. నేనేమంటానంటే ఇక్కడ కాంగ్రెసా, బీజేపీ, బీఆర్ఎస్ అనేది కాదు, Telangana రైతుల యొక్క ప్రయోజనాలు ఇంపార్టెంట్.
Right
రైతులు రోడ్ల మీద రోడ్డు మీదకి ఎక్కారు.
right, thank you thank You Tata Madhu గారు. Right
వాళ్ళని కాపాడమంటే రాజకీయాలు అంటారు ఎందుకు?
right, thank you Tata Madhu గారు, thank you Rakesh Reddy గారు, thank you Adi Srinivas గారు. ఏదేమైనా యూరియా అనేది సకాలంలో రైతుకు అందాల్సిన అవసరం అయితే ఉంది. గతంలో చాలా రోజుల తర్వాత ఇలాంటి సీన్ తెలంగాణలో కనిపిస్తుంది. సరే, దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వమా, కేంద్రం ఇవ్వలేదా, రాష్ట్రం ముందు చూపు లేదా, రాజకీయ విమర్శలు అన్నీ పక్కన పెడితే రైతాంగం మాత్రం కాళ్ళు పట్టుకుంటున్నారు. యూరియా కోసం ఒక మహిళా రైతు మనం స్క్రీన్పై చూస్తున్నాం, కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్న పరిస్థితి. ఒక బస్తా 2 బస్తాలు ఇవ్వాలని, ఒక ఆధార్ కార్డుకు 2 బస్తాలు ఇస్తామని చెప్తున్నారు. 10 ఎకరాలు ఉన్న రైతుకి 2 బస్తాల యూరియా ఏమాత్రం సరిపోతుంది, ఎందుకు సరిపోతుంది? మొత్తానికి యూరియా కష్టాలను తీర్చాల్సిన బాధ్యత మాత్రం అటు కేంద్రంపై ఇటు రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఉంది. చూడాలి ఎన్ని రోజుల్లో ఈ కష్టాలు తీరుతాయి, రైతన్న వెతలకు ముగింపు ఎలా ఇస్తున్నాయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనేది వేచి చూద్దాం. ఇది Prime Time Debate.